హాయ్ అండి, ఆర్గానిక్ వెజిటేబుల్స్తో మా ఇల్లు రోజు కలకలలాడుతా హ్యాపీగా రోజు కూరగాయలు కొనే పని లేకుండా జానకి. ఈరోజు హార్వెస్ట్ దోసకాయ చేసాము. దోసకాయలు ఇగోండి రెండు బీరకాయలు. మా ఇంట్లో దొంగలు కూడా పడ్డారు. కోతులు అనే దొంగలు వచ్చి రెండు బీరకాయలు ఎత్తుకుపోయారనమాట. కాబట్టి ఈ రెండు మాత్రం చాలా జాగ్రత్తగా తీసాం. ఇంకో రెండు బీరకాయలు రావాలి. అయితే దోసకాయ వేసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఇగో ఇలా ఫంగ్ ఇది ఒక ఏదైనా దోమలా ఉంటుంది, చిన్న దోమ, అది మనం చూసుకోకపోతే ఇగోండి ఇలా చిన్న డాట్ పెట్టి ఇగో ఇలా కాయ అంతా పాడైపోద్ది. యాక్చువల్గా ఇది నిన్న కోసాము, బట్ నాకు వీడియో చేయడానికి అవ్వలేదు. ఇలా ఈరోజు బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇలా దోసకాయ పాడైపోయింది. నెక్స్ట్ కింద కూడా కాయ సరిగ్గా వస్తుందో లేదో చూసుకోవాలి. ఇది జస్ట్ హోల్సే అనమాట. ఈ కాయకి కింద రాయి కానీ అట్లా లేకుండా కాయలు ఫస్ట్ టైం చూసుకొని దాన్ని కొంచెం ఆకుపైన పెట్టి సేవ్ చేసుకోవాలి. ఇదే అండి మాకు ఈరోజు దోసకాయ అండ్ బీరకాయ, దోసకాయ కర్రీ బీరకాయ పచ్చడితో ఈరోజు వంట కాని చేస్తామన్నమాట. లేదంటే దోసకాయలో మటన్ వేసుకొని కుమ్ముడే కుమ్ముడు కుమ్మేస్తాను రేపు పొద్దునకి. జానుకి ఎనిమిది వందలు షికా.